మీనా ఏమో చాలా బాధపడుతూ వాళ్ళ ఆయనకైతే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదని వాళ్ళ ఫ్రెండ్కి అయితే ఫోన్ చేస్తుందన్నమాట. పాల్గొనాకి చేస్తే ఏమో పూలగంప అని ఉందన్నమాట. ఉంటుంటే మరి సిస్టర్ ఫోన్ చేసిందిరా అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్రెండ్ ఏమో బాలు ఫ్రెండ్ ఏమో అంటున్నాడు, చెయ్యని మనం లిఫ్ట్ చేయకపోతే అక్కడ భోజనం చేస్తుంది, లేదు అని అంటే ఏదో ఒకటి పని చేస్తుంది అని చెప్పేసి అయితే బాలు చాలా ధీమంగా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట వాళ్ళ ఫ్రెండ్తోనైతే. తిని ఫోన్ అయితే అవ్వట్లేదని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. కీస్ రూమ్ కీస్ తీసుకురమ్మని చెప్పేసి, ఇంకా బాలు రాలేదా, రూమ్ బాల్ కీస్ తేలేదా అని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్య ప్రభావతి ఏమో నానా మాటలేమో మీనాకు అంటుందన్నమాట. మీరు అసలు ఏమనుకుంటున్నారు నా గురించి, అలా మాట్లాడడానికి మీకు అలా నోరు ఎలా వస్తుందని చెప్పేసి అయితే మీనా చాలా బాధపడుతూ అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా కోపంగా తన వైపు అయితే చూస్తూ ఉంటుందన్నమాట. నేనేం చేశాను, నన్ను అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, రవిగాడిని అంత అవమానించి ఆడు బయటికి వెళ్ళాడు, వాళ్ళు శృతి వాళ్ళిద్దరూ వచ్చేసరికి కీస్గా ఉండకపోతే రవిగాని ఇంటికి రాక బాలు ఏమో ఇంటికి రావాలి, ఈ కీస్ తేవాలి, రూమ్ కీస్ తీయాలి, రవిగాడు మాత్రం బయటికి వెళ్తే నువ్వు కూడా ఆడితో పాటు బయటికి వెళ్ళాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. శృతి చాలా పెద్దింటి పిల్ల, నువ్వు పేదదానివి, అందుకే కదా నీకు జలసు ఇంత కుళ్ళి అని చెప్పేసి అయితే అంటూ ఉన్నదానికైతే చాలా బాధపడుతుంది Meena. If you like this video please like, share, subscribe friends.